రామాయంపేట మండల కేంద్రంలో మల్లన్నగుట్ట శ్రీ మల్లికార్జున స్వామి కళ్యాణం జాతర మహోత్సవ ఆహ్వాన పత్రికను ఆవిష్కరించారు ఆలయ కమిటీ సభ్యులు. మేడ్చల్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలోని మల్లన్నగుట్ట శ్రీ మల్లికార్జున స్వామి కళ్యాణం జాతర మహోత్సవం ఆహ్వాన పత్రికను ఆలయ కమిటీ సభ్యులు ఆవిష్కరించారు. మల్లన్న దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం ఆలయ ప్రాంగణంలో ఆహ్వాన పత్రిక ఆవిష్కరణ కార్యక్రమాన్ని చేపట్టారు. ఫిబ్రవరి ఎనిమిది నుండి పదకొండవ తేదీ వరకు శ్రీ మల్లికార్జున స్వామి కళ్యాణ జాతర మహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహిస్తామని తెలిపారు. మొదటి రోజు గంగబోనం, వీరగంధం ఊరేగింపు, రెండవ రోజు ఆదివారం గంపల ఊరేగింపు, మూడవ రోజు సోమవారం శ్రీ మల్లికార్జున స్వామి కళ్యాణ మహోత్సవం, అగ్నిగుండ ప్రవేశం, ఒగ్గు కథ, కాలక్షేపం, రథోత్సవం కార్యక్రమాలను నిర్వహిస్తామన్నారు. మంగళవారం రోజు రేణుక ఎల్లమ్మ కళ్యాణం, ఎల్లమ్మ దేవికి బోనాల ఊరేగింపు, బండ్ల ప్రదర్శన చేపడతామని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. పెద్ద ఎత్తున భక్తులు ఈ కార్యక్రమంలో హాజరై స్వామివారి కృపకు పాత్రులు కావాలని సూచించారు. ఈ కార్యక్రమంలో యాదవ సంఘం రామాయంపేట సదర్ సంఘం అధ్యక్షులు బత్తుల రవి యాదవ్, అధ్యక్షులు బేడ సంఘం బసన్నపల్లి రాజు యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన మల్లికార్జున స్వామి జాతర ఉత్సవాలు ప్రారంభించడానికి ముందు స్వామివారి కళ్యాణ పత్రిక ఈరోజు ఆవిష్కరించడం జరిగింది. స్వామివారి కళ్యాణము ప్రతి సంవత్సరం మాదిరిగా మాఘమామాస వెళ్ళిన వారంకు జరుగుతుంది కాబట్టి అదేవిధిగా ఈ సంవత్సరం కూడా ముందుగల్లా మేము ఈరోజు మంచి రోజు ఉంది కాబట్టి పత్రిక ఆవిష్కరణ చేయడం జరిగింది. మాఘం అమాస వెళ్ళినాక ఎనిమిదో తారీఖు మొదలుకొని ఫిబ్రవరి ఎనిమిదో తారీఖు మొదలుకొని పదకొండో తారీఖు దాకా జాతర మహోత్సవాలు ఉంటాయి. ఎనిమిదో తారీఖు నాడు మల్లికార్జున స్వామి దగ్గరికి వీరగంధాలు గంగబోనం ఉంటుంది. తొమ్మిదో తారీఖు నాడు రాత్రి ఎనిమిది గంటలకు స్వామివారి దగ్గరికి మందగంపలు సన్నిధానంకు చేరుకుంటాయి. పదో తారీఖు నాడు శ్రీ మల్లికార్జున స్వామి కళ్యాణ మహోత్సవం ఉంటుంది. మధ్యాహ్నము ఒంటి గంటకు స్వామివారి అగ్నిగుండ ప్రవేశం ఉంటుంది. రాత్రి రథోత్సవం ఉంటుంది. అయినాక మంగళవారం ఎల్లమ్మ కళ్యాణం ఉంటుంది. పొద్దుగల పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు ఎల్లమ్మ కళ్యాణం, మధ్యాహ్నం రెండు గంటలకు బోనాల ప్రదక్షిణ ఉంటుంది. సాయంత్రం ఐదు గంటలకు బండ ప్రదక్షిణ ఉంటుంది. యథావిధిగా ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా స్వామివారికి అమ్మవార్లకు అంగరంగ వైభవంగా జాతర మహోత్సవాలు నిర్వహించడానికి యాదవ సంఘం పెద్దలందరం నిశ్చయించినాం కాబట్టి కళ్యాణ పత్రిక ఆవిష్కరించినాం.
స్వామివారికి ప్రతి సంవత్సరం లాగా భక్తులు అధిక సంఖ్యలో వచ్చి స్వామివారి అమ్మవార్లను దర్శించుకొని స్వామివారి అమ్మవార్లకు కృపకు పాత్రలు కావాలని యాదవ సంఘం నుంచి కోరుతున్నాం. జై యాదవ్.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza, near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.